ఇదే మన శ్రీ సిటీ వెంచర్. లోపలికి వెళ్ళి వెంచర్ మొత్తం ఒక చుట్టేసొద్దాం రండి. హాయ్ వ్యూవర్స్, మీరు హైదరాబాద్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? తెలుసు, కానీ ఎక్కడ ఎలా అని ఆలోచిస్తున్నారా? అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత ఫాస్ట్గా డెవలప్ అయ్యే పరిసరాలను చూస్ చేసుకోవాలనుకుంటున్నారు కదా? అయితే ఒక్కసారి నా మాట వినండి. మన SR project వారి శ్రీ సిటీ చాలా బెస్ట్ వెంచర్ అండి. ఏంటి నమ్మకం కలగడం లేదా? అయితే ఈ వివరాలు చూడండి.
మొత్తం 32 ఎకరాల విస్తీర్ణంలో అన్ని రకాల డెవలప్మెంట్స్తో HMDA టీజీ RERA అప్రూవల్తో శ్రీ సిటీ 456 విల్లా ప్లాట్స్తో అత్యంత సుందరమైన గ్రేటర్ కమ్యూనిటీ వెంచర్గా రూపుదిద్దుకుంది.
అవునండి, ఈ వెంచర్ హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే హైవేలో Ibrahimpatnam ఆగపల్లి వద్ద హైవేని ఆనుకొని ఉంది. హైవేని ఆనుకొని ఉండడం అంటే మాటలా? అంటే ఎటకారం చేస్తున్నాను అనుకుంటున్నారా ఏంటి? నిజమండి బాబు, కావాలంటే ఈ వివరాలు చూడండి.
ఎస్, హైదరాబాద్ నుండి నాగార్జున సాగర్ వెళ్లే హైవేలో Ibrahimpatnam ఆగపల్లి దగ్గర హైవేను ఆనుకొని ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్ కింది భాగం ఆగపల్లి టు కల్వకుర్తి 300 ఫీట్ల రోడ్డు ఫేసింగ్ కూడా ఉంది. రెండు పెద్ద పెద్ద రోడ్ల కనెక్టివిటీతో ఉన్న ఈ వెంచర్లో ప్లాట్స్ తీసుకునేందుకు కస్టమర్లు చాలా ఆసక్తిని చూపిస్తున్నారని SR project వారు శ్రీ సిటీ కంపెనీ యాజమాన్యం తెలియజేస్తుంది సగర్వంగా.
అది సంగతి. ఈ వెంచర్ 4000 ఎకరాలలో ప్రకృతితో అలరారుతున్న ఫారెస్ట్ ని ఆనుకొని ఉండడం వలన ఎంటైర్ హైదరాబాద్ నగరంలోనే ఈ వెంచర్ ఇది ఒక ఆక్సిజన్ జోన్ గా చెప్పొచ్చని పలువురి అభిప్రాయమట.
హైదరాబాద్ నుండి నాగార్జున సాగర్ హైవేను ఆనుకొని Ibrahimpatnam టౌన్ పక్కనే ఆగపల్లి వద్ద ఈ వెంచర్ 32 ఎకరాల విస్తీర్ణంలో శ్రీ సిటీ లేఅవుట్ ఉంది. ఫ్యూచర్లో మంచి డెవలప్ ఉంది అనడానికి ఈ వెంచర్ సమీపంలో గురునానక్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్, అలాగే 1,00,000 మందికి ఉపాధి కల్పించేలా రూపుదిద్దుకుంటున్న Foxconn company, outer ring road, Adibatla TCS aerospace park, Amazon data centre, Wonderla amusement park, కొంగర్కల్లాలోని RR district collectorate.
అవునండి, ఇలా ఫ్యూచర్ సిటీకి అతి చేరువలో ఉన్న లేఅవుట్ ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది, మీ ఫ్యూచర్ కి ఎంతగానో ఉపయోగపడుతుంది. నేను మీ శ్రేయోభిలాషినండి, నన్ను నమ్మండి. ఇక శ్రీ సిటీ లేఅవుట్స్ గురించి, లొకేషన్స్ Highlights గురించి తెలుసుకుందామా?
Grand entrance arch, 40 feet, 30 feet wide BT road, underground electricity cabling and street light, underground drainage system, 24x7 water supply, rain water harvesting pit, avenue plantation and excellent landscaping, children play area, walking track, 100% vastu design plot, 24/7 security round the clock వంటి అద్భుతమైన హైలైట్స్తో రూపుదిద్దుకుంది శ్రీ సిటీ. ఇక plot sizes 150, 167, 200, 333, 400 స్క్వేర్లో లభ్యమవుతాయి. అందుబాటు ధరల్లో అద్భుతమైన ప్లాట్స్ శ్రీ సిటీ మీకు అందిస్తుంది.
అవునండి, అతి తక్కువ ధరల్లో అద్భుతమైన సౌకర్యవంతమైన ఫ్లాట్స్ ని మీ సొంతం చేయాలనుకుంటుంది మన శ్రీ సిటీ. కావాలంటే ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. మర్చిపోయానండి, మన శ్రీ సిటీలో bank loan facilities, spot registration, అతి తక్కువ కాలంలోనే అప్రిషియేషన్ కావాలనుకునే వాళ్ళు వెంటనే వచ్చి విజిట్ చేసి మీకు కావాల్సిన ఫ్లాట్ని బుక్ చేసుకోండి. మరో విషయం అండోయ్, మీరు సైట్ని విజిట్ చేయాలి అనుకుంటే మిమ్మల్ని తీసుకొచ్చి చూపించి తీసుకువెళ్ళే ఏర్పాటు కూడా ఉందండి. మరెందుకు ఆలస్యం, మరిన్ని వివరాల కోసం తక్షణమే సంప్రదించండి. ఆలోచిస్తూ ఆలస్యం చేస్తే అంతా మాయం. త్వరపడండి, ఫ్యూచర్కై ఆరాటపడండి. All the best.
తక్షణమే సంప్రదించండి. Nagarjuna Sagar road, Ibrahimpatnam, Agapalli highway. మా ఫోన్ నెంబర్ 9100535595.